జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
పార్టీ పిలుపు మేరకు Manuguru మండలంలో రేగా కాంతారావు గారి ఆదేశాలతో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కి ప్రజల ఓట్లు దండుకొని ఆచరణ కానటువంటి హామీలు ఇచ్చి ప్రజలకు ఇప్పుడు నడ్డి విరుస్తా ఉందో దానికి నిరసనగా ఈరోజు స్వర్గీయ మహాత్మా గాంధీ గారి విగ్రహానికి మెమోరాండం ఇచ్చే కార్యక్రమం బొంబాయి కాలనీ సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఇక్కడ హాజరైనటువంటి మన B R S party co convener Bolisetti Naveen గారు, ఇంకా మన బీఆర్ఎస్ పార్టీ అందరూ ఇక్కడికి హాజరైన వాళ్ళు ముఖ్యులే కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, మాజీ ప్రజా ప్రతినిధులు, T B G K S vice president Nagelli Venkat గారు. మరి ఈ మధ్యకాలంలో మనం ఈ గ్రామ పంచాయతీల్లో కమిటీలు వేయడం జరిగింది. మరి ఆ కమిటీల్లో ఉన్నటువంటి
అందరూ కూడా బాగా ఎక్కువ ఉన్నారు కాబట్టి నేను కూడా ఒక్కటి రెండు నిమిషాలలో ముగిస్తా. ప్రధానంగా ఈరోజు గాంధీ మహాత్మా గాంధీ వర్ధంతి. మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా మనం వర్ధంతి కార్యక్రమం నిర్వహించిన తర్వాత మనం ఒక రిప్రజెంటేషన్ కూడా మహాత్మా గాంధీ గారికి చిత్రపటానికి కానీ లేదా విగ్రహాలు ఉంటే విగ్రహాల దగ్గర కానీ రిప్రజెంటేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమం ఎందుకు తలపెట్టినామంటే, కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు, ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు అంటే వాస్తవిక పరిస్థితులు ఈ దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని నిజాయితీగా వ్యవహరించే పరిస్థితి ఉండే. కానీ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఎట్లా ఉందంటే మాయగాళ్ళు మోసగాళ్ళు అందరూ తయారైపోయి అగ్రనాయకులతో కూడా అబద్ధాలు ఆడించేటువంటి సంస్కృతికి తెరలేపింది కాంగ్రెస్ పార్టీ. అందుకని రాహుల్ గాంధీ గారు కూడా ఈరోజు భవిష్యత్తులో ప్రధానమంత్రి అయ్యేటువంటి రాహుల్ గాంధీ గారు కూడా గాంధీ ఫ్యామిలీ నుండి వచ్చినటువంటి కుటుంబ సభ్యులుగా వారితో కూడా అబద్ధాలు ఆడిస్తా ఉన్నారు. అందుకని ఇటువంటి పరిస్థితులలో మొన్న ఒక సుప్రజ అనేటువంటి జాతీయ నాయకురాలు మొన్న మాట్లాడుతూ ఉన్నది.
టీవీ యాంకర్గా డిబేట్లో డిబేట్ జరుగుతూ ఉంటే యాంకర్ అడుగుతుంది, ఢిల్లీలో అనేక పథకాలు ఉచిత హామీలు ఇష్టం వచ్చినట్టు ఇస్తూ ఉంటే అక్కడ కూడా ఒక రెండు వేల రూపాయల హామీని ఇస్తారు. మహిళలకి రెండు వేల రూపాయల హామీ ఇస్తే ఆ యాంకర్ ఏమంటుందంటే, గతంలో మీరు ఎక్కడైనా ఏ రాష్ట్రంలోనైనా ఇటువంటి పథకాలను అమలు చేసిరా అని చెప్పేసి అడిగితే, మేము ఆల్రెడీ తొంభై లక్షల మహిళలకి తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా ఉన్నాం అని చెప్పేసి ఆమె చెప్తుంది. అంటే జాతీయ నాయకులు కూడా దేశాన్ని బస్సు పట్టేయడం కోసం, ఎందుకంటే రాష్ట్రాన్ని బస్సు పట్టించిందే చాలక దేశాలను కూడా బస్సు పట్టించే విధంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా జాతీయ నాయకులు ఇక్కడికి వచ్చినటువంటి సందర్భంలో, ప్రియాంక గాంధీ గారు వచ్చినటువంటి సందర్భంలో యూత్ డిక్లరేషన్ అని చెప్పేసి ప్రకటిస్తారు. రాహుల్ గాంధీ గారు వచ్చినప్పుడు ఏమో రైతు డిక్లరేషన్ అని ప్రకటిస్తారు. అట్లాగే వాళ్ళ ఏఐసిసి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వచ్చినప్పుడేమో ఇంకొక దాని మీద ఇట్లా అనేక రకాలుగా డిక్లరేషన్ల మీద డిక్లరేషన్లు ఇచ్చి అన్ని బోగస్ డిక్లరేషన్లు ఇప్పటి వరకు అమలు చేసినటువంటి పరిస్థితి లేదు కాంగ్రెస్ పార్టీ. అందుకని మనం ఏం నిరసన కార్యక్రమం అంటే ఈరోజు గాంధీ వర్ధంతి సందర్భంగా, మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా, అంటే గాంధీని కూడా, గాంధీ ఫ్యామిలీని కూడా మోసం చేసే మాటలకు ఆ సంస్కృతికి అలవాటు చేసింది ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, డూప్లికేట్ నాయకులు అంతా వచ్చి. అందుకని వారు జ్ఞానోదయం కావాలి అనేటువంటి ఆలోచనతో, అందుకని వాళ్ళకు ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి గౌరవాన్ని మర్చిపోయి వాళ్ళు కూడా ప్రజలకు అబద్ధాలు చెప్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళు జ్ఞానోదయం కావాలి అనేటువంటి ఆలోచనతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడి ఈ రోజుకి నాలుగు వందల ఇరవై రోజులు అవుతా ఉంది. నాలుగు వందల ఇరవై రోజులు వాళ్ళ పాలన అవుతున్నటువంటి సందర్భంలో వాళ్ళు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు కూడా ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చినటువంటి, ఫోర్ ట్వంటీ అంటే మనందరికీ తెలుసు, జైలుకి పోయిన వాళ్ళకి ఫోర్ ట్వంటీ అంటే వాడు తుగ్లక్ గాడు, వాడు వేస్ట్ గాడు కింద లెక్కన. ఇక అందుకని ఈరోజు వాళ్ళు ఇచ్చిన హామీలు ఫోర్ ట్వంటీ ఈరోజు నాలుగు వందల ఇరవై రోజులు అయినప్పటికీ కూడా వాళ్ళు వంద రోజులలో అమలు చేస్తున్నటువంటి హామీలు అమలు చేయలేకపోయినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికైనా బుద్ధి రావాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మీరందరూ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి కార్యక్రమానికి మీరు కూడా పెద్ద ఎత్తున హాజరు కావడం జరిగింది. నాకు సంతోషం. ఇదే స్ఫూర్తితోని భవిష్యత్తులో మళ్ళీ కేంద్ర పార్టీ ఇచ్చేటువంటి ఏ పిలుపునకైనా కానీ మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, భవిష్యత్తు మనదే, ఎవరు అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. సోషల్ మీడియా అఫీషియల్ అకౌంట్ నుండి, ఎక్స్ అకౌంట్ నుండి నిన్న ప్రజాభిప్రాయాన్ని కోరింది కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా నుండి. కోరితే మీకు ఫామ్ హౌస్ పాలన కావాలా లేకపోతే ప్రజాపాలన కావాలని కోరితే డెబ్బై మూడు పర్సెంట్ డెబ్బై నాలుగు పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ మన బీఆర్ఎస్ పార్టీకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ కేవలం ఇరవై నాలుగు పర్సెంట్ ఇరవై ఆరు పర్సెంట్ మాత్రమే కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. అంటే మీరు అందరూ చూడండి, ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి రాను రాను ఇంకా ప్రజా వ్యతిరేకత ఇంకా కూడగట్టుకొని కాంగ్రెస్ పార్టీ పాపాలు ఉత్తగపోవు. ఎందుకంటే ఏడికి పోతే ఆ దేవుని మీద ఒట్టేసేది. ఆ దేవుళ్ళకు కూడా ఇప్పుడు వారు మమ్మల్ని కూడా మోసం చేస్తా ఉన్నాడని చెప్పి దేవుళ్ళు కూడా శాపాలు పెట్టారు. అందుకే ఈ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ భవిష్యత్తులో ఇరవై సంవత్సరాల సేపు మళ్ళీ కనుమరుగే కథమే. అక్కడ తమిళనాడు పరిస్థితి ఎట్లా ఉన్నదో అదే విధమైనటువంటి పరిస్థితి ఆంధ్రాలో వచ్చింది, అదే విధమైనటువంటి పరిస్థితి పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాలకు వచ్చింది. కాబట్టి తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలలో కూడా కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టకపోవడం ఖాయం. భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు కనుక మనందరం కూడా ఐక్యతతో భవిష్యత్తు కార్యాచరణకి మనందరం కూడా పూనుకొని ముందుకు పోవాలని చెప్పేసి కేంద్ర పార్టీ ఇచ్చేటువంటి కార్యక్రమాలే కాకుండా మన స్థానికంగా ఉన్నటువంటి అనేక కార్యక్రమాలకు స్థానికంగా ఉన్నటువంటి మీరు కూడా మరి నిరసన కార్యక్రమాలకు అందరూ కూడా సిద్ధపడాలని చెప్పేసి కోరుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.